శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నా అనుగ్రహం అంతా నీకు అందిస్తాను తల్లి, వెంటనే అందుకో. ఇది నీకైన వార్త, వదులుకోకమ్మా. ఎప్పుడూ కూడా ఇతరుల కోసం నిన్ను నువ్వు కష్టపెట్టుకోకు, నీ మనసుని బాధ పెట్టుకోకు, సరేనా? ఇప్పుడు నీకు ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి కదా, వాటన్నింటినీ తట్టుకొని నిలబడటం చాలా కష్టం. కానీ అవన్నీ నువ్వు తట్టుకొని ధైర్యంగా నిలబడటానికి కావలసిన ధైర్యాన్ని, శక్తిని నేను నీకు అందిస్తాను. ఇక భయపడకు. నిన్ను బాధ పెట్టే వారందరికీ గుణపాఠం చెప్పే సమయం రాబోతోందమ్మా. అప్పటి వరకు అందరితో మామూలుగానే ఉండు, నవ్వుతూ సమాధానమివ్వు. నువ్వు నవ్వే నీ నవ్వే వాళ్ళకి పెద్ద శిక్షగా మారుతుంది తల్లి. ఇక నీ భారం నాపై వేసి నన్ను నమ్ము. ఇక నీ జీవితంలో మంచి మార్పు తెస్తాను. నా పూర్తి ఆశీర్వాదం నీకు అందిస్తాను. ఇక రాబోయేవన్నీ మంచి రోజులే అని గ్రహించు. నీ సాయి గురించి నీకు కూడా పూర్తిగా తెలుసు కదమ్మా. శ్రద్ధ సబుగురితో ఉంటూ భక్తి శ్రద్ధలతో నన్ను పూజిస్తే నువ్వు ఎక్కడున్నా నిన్ను నేను కాపాడుకుంటాను. సాయి అని పిలవగానే పరిగెత్తుకుంటూ వస్తాను బిడ్డ. నీది నాది ఎన్నో జన్మల బంధం తల్లి. నువ్వు నా బిడ్డవి. నా బిడ్డ కష్టాలను నా కష్టాలుగా తీసుకుంటానమ్మా. నువ్వు కన్నీరు కార్చుకుంటూ దిగులుతో ఉంటే నేనెలా ఆనందంగా ఉండగలను చెప్పు. ఇప్పుడు ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి తక్కువగా చూస్తున్నారో వాళ్ళందరికీ మంచి గుణపాఠం చెప్తానమ్మా. అందరూ ఇప్పుడు నిన్ను వాళ్ళ వాళ్ళ అవసరాలకు వాడుకొని వదిలేస్తూ ఉన్నారు. కాస్త గమనిస్తూ ఉండు తల్లి, ఎవరు ఎలాంటి వారో తెలుసుకో.
అందరూ నీలానే ఉంటారని భ్రమపడకు. ఇక నీ కార్యాలన్నింటిలో నువ్వు విజయం సాధిస్తావు. అస్సలు వెనకడుగు వేయకు. నీ బాబాని నమ్మమ్మా. ఏం జరిగినా సరే నా బాబా చూసుకుంటారు అని మొత్తం భారం నాపై వేసి నువ్వు ప్రశాంతంగా నీ పనిని చేసుకుంటూ ఉండు. ఇక అన్నీ కూడా నీకు అనుకూలంగా మంచిగా మార్చే బాధ్యత నాది. మాట ఇస్తున్నాను, ధైర్యంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. ఇప్పుడు నువ్వు కొన్ని సమస్యలతో ఒత్తిడికి గురవుతూ ఉన్నావు కదా, ఆ విషయం నాకు తెలుసు. దిగులు పడకు బిడ్డ, నిన్ను సురక్షితంగా ఆ సమస్యల నుంచి బయటపడేస్తాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నీ లక్ష్యాన్ని మాత్రం ఆపకు. అన్నింటినీ ఒక సవాలుగా తీసుకో. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. ఏదో భయం నిన్ను వెంటాడుతూ ఉంది కదా అమ్మా. నా మాటలు సందేశాలు విన్నంతసేపు ధైర్యంగానే ఉంటున్నావు. తర్వాత మళ్ళీ మునుపటిలానే భయపడుతూ ఉన్నావు. నాకే ఎందుకు ఇన్ని సమస్యలు కష్టాలు అని కన్నీరు కారుస్తూ ఉన్నావు. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇప్పుడు ఇలా బాధపడుతున్నాను అని, నా బాబా నన్ను ఎప్పుడు కరుణిస్తాడో అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. సరే, ఇక నీ సమస్యల నుంచి నిన్ను బయటపడేస్తానమ్మా. కల్మషం లేని నీ మనసుకు అంతా మంచే చేస్తాను. ఎన్ని కష్టాలొచ్చినా సరే నేను నీకు తోడుంటాను. ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఇక నువ్వు కోరింది, ఆశపడింది, కావాలనుకునేది నీ ముందుంచుతాను. నీ మంచి మనసే నీకు మంచి చేస్తుంది, నిన్ను ఎత్తులో నిలబెడుతుంది. నువ్వు ఇక విజయాలు ఎన్నో మరెన్నో సాధించబోతున్నావు. ఇక ధైర్యంగా ఉండు. నా పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. ఆనందంగా అందుకో బిడ్డ. ఇకపై ఎప్పుడూ కూడా భయపడకమ్మా. నన్ను పిలిచిన వెంటనే నీ ముందుంటాను. ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశాన్ని చేరవేస్తూ ఉన్నారండి. ఈ సందేశంలో ముఖ్యంగా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, ప్రతి ఒక్క బిడ్డ వెనక తాను ఉంటానని, ప్రతి బిడ్డకి కూడా ఒక మంచి భవిష్యత్తును ప్రసాదిస్తానని చెప్తూ ఉన్నారు. ఇది రోజు చెప్పే సందేశమే కదా, ఇందులో కొత్తగా ఏముంది అని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక సందేహం రావచ్చు.
బాబాగారు ప్రతిరోజు కూడా ఏదో ఒక సందేశం మనకు వినిపిస్తూ ఉంటారు. ఏ సందేశం విన్నా సరే అందులో అంతరార్థం మాత్రం ఒకటే: నేను మీ వైపు ఉన్నాను, మీకు మంచి భవిష్యత్తు నేను ప్రసాదిస్తాను. ఈ మాటలు ఎవరైతే నమ్మి శ్రద్ధ సబూరితో ఉంటారో, బాబా గారిపై పూర్తి విశ్వాసంతో ఉంటారో వాళ్ళకి ఆ క్షణం నుంచి వాళ్ళ జీవితం మారబోతుందండి. తప్పకుండా మారుతుంది. ఈ విషయాన్ని కొంతమంది అనుభవపూర్వకంగా తెలుసుకొని ఉంటారండి. బాబా గారిని నమ్మితే ఆయన మన వెంటే ఉంటారు అని చాలామందికి తెలుసుంటుంది. ఎందుకంటే చాలామంది జీవితాలలో బాబా గారు వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు, ఇక నా జీవితం అయిపోయింది అనేటువంటి సమయంలో కూడా కొన్ని మిరాకిల్స్ చేస్తుంటారు. ఈ సందేశం వింటున్న బాబా బిడ్డల జీవితంలో అలాంటి అద్భుతాలు జరిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అది మిగతా సాయి బిడ్డలకి స్ఫూర్తి ప్రదాయకంగా ఉంటుందండి. బాబా గారిని నమ్మితే ఆయన మన వెంటే ఉంటారని వాళ్ళ నమ్మకం కూడా బలపడుతుంది. దానికి మీరు సహాయపడిన వాళ్ళు అవుతారు. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీ మనసులో ఏదో ఒక మూలన ఒక సందేహం ఉన్నా సరే, బాబా గారిని ఇన్ని రోజుల నుంచి నేను పూజిస్తున్నా సరే ఆ తండ్రి కరుణించడం లేదనేటువంటి సందేహం ఏ మూలన ఉన్నా సరే దానిని ఈ క్షణాన్ని తీసి పక్కన పెట్టేయండి. రేపటి నుంచి మీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో చూడండి, మీరే గమనిస్తారు. రోజు రోజుకి అంటే ఒకటేసారి మన జీవితం మారిపోతుందని నేను చెప్పడం లేదండి. కొంచెం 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 కొంచెంగా మీరు ఎలా అయితే మీ జీవితాన్ని ఉండాలని ఊహించుకున్నారో అలాంటి జీవితాన్ని బాబా గారు మీకు ప్రసాదిస్తారు ఫ్రెండ్స్. ప్రతి బాబా బిడ్డకి ప్రసాదిస్తారు. శ్రద్ధ సబూరితో ఉండండి, అంతా శుభం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.